వరకు దీన్ని కాపాడుకోవాలంటే ఎలా మనం బ్రతకాలి? రండి వాక్యాన్ని ధ్యానించుదాం. లూకాసువార్త 12వ అధ్యాయం 35వ వచనం. ఎస్, 12వ అధ్యాయం 35వ వచనం. నాతో కలిసి అందరూ చెప్పండి. మీ నడుములు కట్టుకుని యుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. బ్రదర్స్ అందరూ చెప్పాలి మరొకసారి. మీ నడుములు కొంచెం మీ నడుములు కట్టుకొని యుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఇక అందరి తలలు పైకెత్తండి. ఈ మాట సాక్షాత్తు మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట. ఆయన అంటూ, మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. మన ఆత్మదీపం నిరంతరం ప్రభు కొరకు వెలగాలంటే ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో మొదట నడుము కట్టుకునేటువంటి వాడై ఉండాలి. ఎవని నడుము సరి అయిన రీతిలో కట్టబడుతుందో వాని ఆత్మదీపం వెలగటం ప్రారంభిస్తుంది. అయ్యా, నడుము కట్టుకోవటం అంటే ఏంటి? అసలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నడుమును దేనికి సాదృశ్యంగా పోలుస్తూ మాట్లాడుతూ ఉంది ఆలోచిస్తే చూడండి, పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం. నాతో కలిసి మాట చెప్పండి. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఆమేన్. నా వైపు చూసి సమాధానం చెప్పండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నడుమును దేంతో పోల్చింది? మాట్లాడాలి. దేంతో పోల్చింది? నడుమును మనస్సుతో పోల్చింది. ఎందుకు నడుమును మనస్సుతో పోల్చిందంటే, మానవ శరీరపు అవయవాల్లో నడుము చాలా ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తి నడవాలన్నా, నిలవబడాలన్నా, పని చేయాలన్నా, పరిగెత్తాలన్నా ఏది సహకరించాలి? నడుము సహకరించాలి. కొంతమంది తల్లులకు ఆపరేషన్ జరిగి ఆ మత్తు ఇంజెక్షన్ నడుముకి ఇవ్వటాన్ని బట్టి చాలామంది స్త్రీలకు, తల్లులకు నడుము బలహీనమైపోతుంది.
నడుము బలహీనమైనటువంటి ఆ తల్లులు హుషారుగా ఏ పని చేయలేరు, అంత హుషారుగా నడవలేరు, వంగలేరు, పరిగెత్తలేరు. కారణం ఏంటయ్యా అంటే చెప్పండి, నడుము బలహీనమైపోయింది. ఒక వ్యక్తి పని చేయాలన్నా పరిగెత్తాలన్నా నడుము ఎలా సహకరించాలో, ఒక విశ్వాసి తన విశ్వాస యాత్రలో ఒక వ్యక్తి ప్రభు కొరకు పరిగెత్తాలన్నా, ప్రభు సన్నిధిలో మోకరించేవాడిగా బ్రతకాలన్నా, దేవుని కార్యాల నిమిత్తం ఆశతో ఆతృతతో పరిగెత్తుకుంటూ పనిచేసేవాడిగా ఉండాలన్నా ఆ వ్యక్తి మనస్సు సహకరించేదై ఉండాలి. Praise the Lord. నడుము బలహీనమైపోయినోడు ఎలా పనిచేయలేడో, మనస్సు సరిగ్గా లేనివాడు దేవుని పనిచేయలేడు. ఒక వ్యక్తి తన బ్రతుకులో మనస్సును దృఢమైనదిగా, బలమైనదిగా ఒక వ్యక్తి చేసుకోగలిగితే యేసు నామం పేరిట ఆ వ్యక్తి ప్రభు కొరకు పరిగెత్తటానికి దేవుడు కృప చూపిస్తాడు.